నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల నిర్వహణపై ఆర్డీఓ, పోలీస్, పలు శాఖల సంబంధిత అధికారులతో శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ఫెస్టివల్ కమిటీ చైర్మన్ ఇందుపూరు అచ్యుత్ రెడ్డి ఆధ్వర్యంలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ పలు శాఖల సంబంధిత అధికారులు తూచా తప్పకుండా వారికి కేటాయించిన విధులను సక్రమంగా పాటించాలని, భక్తుల మనోభావాలు దెబ్బతినకూడదు, సామాన్య భక్తులకు స్వామివారి దర్శనం త్వరగా అయ్యే విధంగా చూడాలని, బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసేందుకు ఫెస్టివల్ కమిటీ చైర్మన్, సభ్యులు, ఈవో అందరూ కలిసికట్టుగా ఏకతాటిపై ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు ఇందుపూరు శ్రీనివాసరెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, దేవరపాలెం గ్రామం ఉప సర్పంచ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి, టీడీపీ నాయకులు బాబు, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ఫెస్టివల్ కమిటీ సభ్యులు, పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సమావేశం నిర్వహించడానికి వచ్చేసిన ఆర్డీఓ గారికి, సిఐ గారికి, ఈఓ గారికి, ఏసీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ట్రస్ట్ బోర్డు మెంబర్లకు, మిగతా పెద్దలందరకు, పాల్గొన్న పాత్రికేయ మిత్రులకు, మిగతా విచ్చేసిన భక్తులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, నమస్కారం. ఏదైతే బ్రహ్మోత్సవాలు మే 6 నుంచి 16 దాకా జరుగుతున్నావో, బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా, ఎటువంటి అసౌకర్యం లేకుండా ఉండేదానికి ఈరోజు అన్ని శాఖల అధికారులతో కూడా ఎవరైతే అవసరం అవుతారో అన్ని శాఖల అధికారులతో ఆర్ఎన్బి కానీ, ఫైర్ కానీ, మెడికల్ హెల్త్ కానీ, ఆర్టీసీ వారు కానీ, ఎక్సైజ్ శాఖ వారు కానీ, పంచాయతీ సెక్రటరీ గారి నుంచి అందరితో కూడా ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఎవరెవరు ఏం చేయాలి, ఎప్పటి లోపల చేయాలనేది కూడా పూర్తిగా వారికి ఆర్డీఓ గారు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని కూడా ఆదేశించడం కూడా జరిగింది. దాన్ని ఏదైతే ఈరోజు మాట్లాడుకున్నామో దాన్ని పూర్తిగా అటు చైర్మన్ గారు, ఈఓ గారు, ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరూ సమన్వయం చేసుకుని ఈ బ్రహ్మోత్సవాల్ని విజయవంతం చేసేదానికి అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ,
వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు సందర్భంగా ఈరోజు ఈ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్న గారికి, ఆర్డీఓ మేడం గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వివిధ శాఖ అధికారులకు, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు సార్. ఈ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసిన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారికి, మన గిరిధర్ రెడ్డి గారికి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ మే 6వ తేదీ నుంచి మే 16 వరకు బ్రహ్మోత్సవాలు జరుగును. ఈ బ్రహ్మోత్సవాలకి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వివిధ శాఖల వారితో సమన్వయంగా ఉండి ఈఓ గారు, ఏఓ గారితో కలిసి, కమిటీ సభ్యులతో కలిసి ఈ ఏర్పాట్లన్నీ పర్యవేక్షించి ఈ మొత్తం ఈ బ్రహ్మోత్సవాలన్నీ ఏ భక్తులకు ఇబ్బంది లేకుండా చేస్తామని అందరికీ మనవి చేస్తున్నామండి.
ఇతర అధికారులందరి సహకారంతో, సమన్వయంతో ఈ బ్రహ్మోత్సవాలని దిగ్విజయంగా నిర్వహించుకునేందుకు, అదేవిధంగా గత సంవత్సరాలు ఏదైనా లోటుపాట్లు ఏదైనా ఉన్నా, ఇన్కన్వీనియన్స్ జరిగినా కానీ అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకుని వాటన్నిటిని కూడా అధిగమించేందుకు గిరిధర్ రెడ్డి గారితో అన్న యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ, శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకారాలు తీసుకుని, అదేవిధంగా మా దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు వారందరి సహాయ సహకారాలతో మేము మా రీజనల్ జాయింట్ కమిషనర్ గారు శ్రీ సత్యశేఖర్ ఆజాద్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క నేతృత్వంలో మేమందరం కూడాను ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులకి త్వరితగతిన మన గిరిధర్ రెడ్డి గారు సూచించారు. ఏదైనా ఒక ఎత్తు కానీ సామాన్య భక్తులకి త్వరితగతిన దర్శనం కలగడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మేము దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి సార్ చేసిన సూచనల మేరకు అదేవిధంగా మేము త్వరితగతిన బాగా భక్తులకి త్వరగా అయిపోయింది, మాకు ఇబ్బంది లేదు, మేము వచ్చిన పని అయిపోయింది, ఆయన స్వామి దర్శనం చేసుకున్న అనే విధంగా మేము చేస్తామని మీకు తెలియజేస్తూ.